ఈ సృష్టిలో ప్రతి ఒక్క జీవికి జనన మరణాలు సహజం. కానీ ఏ జీవి ఈ సృష్టిలో ఈ జనన మరణాల గురించి ఆలోచించదు. అసలు వాటికి ఈ విషయం గురించి తెలియను కూడా తెలియదు. కానీ ఒక్క మనిషి మాత్రమే తన పుట్టుక గురించి చనిపోతామేమోనన్న ఆందోళన పడుతూ ఉంటారు. పుట్టుక మరణం గురించి ఏ జీవి ఆలోచించినంత విధంగా ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాడు. అయితే మరణానికి ముందు నిజంగానే దివ్య దృష్టి వస్తుందా? మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఏమవుతుంది? అసలు పునర్జన్మ అనేది ఉందా అనే సందేహాలు మనలో చాలామందికి కలిగి ఉంటాయి. అంతు చిక్కని ఈ ప్రశ్నకి సమాధానం మన పురాతన గ్రంథంలో ఆత్మ ప్రయాణం, పునర్జన్మ గురించి ఎంతో వివరంగా చెప్పబడింది. మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎన్ని రోజులకి యమలోకానికి చేరుకుంటుంది? మనిషి మరణించడానికి ముందు యమధర్మరాజు పంపించే సందేశాలు ఏంటి? ఆత్మహత్య చేసుకున్న వారి ఆత్మలు ఎక్కడుంటాయి? మానవ జన్మకి ముందు ఎన్ని కోట్ల జన్మలు ఉంటాయి? ఇలాంటి ఎన్నో నమ్మశక్యం కాని విషయాలు, ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు. ఇదే భగవద్గీత మనకి చెప్పిన సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే, ఆత్మకి కాదు. ఎల్లప్పుడూ మన శరీరం ఆత్మను గట్టిగా అంటిపెట్టుకుని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. వయసు పెరగడం, ఆత్మహత్య చేసుకోవడం వంటి తదితర కారణాల వల్ల ఆత్మపైన శరీరం పట్టు కోల్పోతుంది. ఇలా మన శరీరం ఆత్మను పట్టుకునే సామర్థ్యం లేనప్పుడు భూమితో సంబంధం తెగిపోయిందనడానికి సూచనగా మొదట బొటనవేలు పరిణామంలో ఉండే ఆత్మ మూలాధార చక్రం ద్వారా సూక్ష్మ రూపంలో శరీరం నుండి బయటకు వస్తుంది. దీనినే మరణం సంభవించడం అంటారు. అందువలనే కొద్ది సమయంలో మరణానికి చేరువలో ఉన్న వ్యక్తి యొక్క అరికాలు, పాదాలు గమనించారంటే అవి చల్లబడుతూ ఉంటాయి. మరణానికి కొద్ది సెకండ్ల ముందే మనిషికి సృష్టి అంతా కనిపిస్తుంది. ఆ సమయంలో వచ్చిన దివ్య దృష్టితో అతను ప్రపంచాన్నంతటినీ అర్థం చేసుకుంటాడు. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడు. ఆత్మ శరీరం నుండి బయటికి వచ్చే సమయంలో శరీరం చుట్టూ ఒక శక్తివంతమైన కాంతి వలయం ఏర్పడుతుంది. ఈ కాంతి వలయం నుండి ఎర్రని నేత్రాలతో, పొడవాటి జుట్టుతో భయంకరంగా ఉన్న ఇద్దరు యమభటులు బయటికి వస్తారు. యమదూతలు కనిపిస్తున్న సమయంలో వాళ్ళ భయంకర రూపం చూసి నోరు ఆరిపోతుంది. వారి భయంకర రూపాన్ని చూసిన వెంటనే నోటి నుంచి సొంగ కారుస్తూ దుస్తుల్లో మూత్ర విసర్జన చేస్తారు. అనంతరం నవనాడులు మూసుకుపోయి చివరికి ప్రాణం పోతుంది. భయభటులు వారి ఆయుధంతో ఆత్మను శరీరం నుండి బయటికి లాగుతారు. అప్పుడు ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడి ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటికి వచ్చేస్తుంది. ఈ సమయంలో ఆత్మ భౌతిక శరీరాన్ని వదిలి పెట్టలేక రాను రాలేనని పరి విధాలుగా దుఃఖిస్తూ యమభటులను వేడుకుంటూ ఉంటుంది. కానీ వారు అవేమీ పట్టించుకోకుండా ఆత్మను శరీరం నుండి వేరు చేస్తారు. అయితే ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్ళీ మళ్ళీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే జాగ్రత్తగా పరిశీలిస్తే ముఖంలోనూ లేక శరీర ఇతర అవయవాల్లోనూ చిన్న చిన్న కదలికలు మనం గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్లనే. మరణించిన కాసేపటి వరకు శరీర నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవడం వల్ల శరీరంలో దూరగలిగిన అక్కడ ఉండలేకపోవడం వలన ఆత్మ ఇక శరీరం నుండి బయటికి వచ్చేస్తుంది. ఏదో ఒక అయస్కాంత శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి ఇంకా పైకి ఆకర్షింపబడుతుంది.
ఈ సమయంలో ఆత్మకి ఎన్నో గొంతులు ఒక్కసారిగా వినపడడం మొదలవుతుంది. అలా అన్ని మాటలు ఒక్కసారిగా ఎందుకు వినపడుతున్నాయంటే ఆ మరణించిన వ్యక్తి దగ్గరలో ఉన్న సమూహం యొక్క ఆలోచనలు ధ్వనుల రూపంలో వినపడడం జరుగుతుంది. శరీరంలో ఉన్నప్పట్లాగే ఆత్మ తన ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతుంది. నేను మరణించలేదని చెబుతుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినపడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థం అవడం మొదలవుతుంది తాను మరణించానని, ఇక తన శరీరంలో చేరలేనని. ఇలా శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడం మరియు చూడడం జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంతవరకు ఆత్మ అలా సుమారు పన్నెండు అడుగులు శరీరానికి పైన ఉంటుంది. మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి, ఇకపై ఎక్కడైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతోందంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉందని. ఇక అంత్యక్రియలు కూడా జరగక తన దేహానికి అంత్యక్రియలు చూసుకున్నాక ఆత్మ కదా భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాలతో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తన దేహంలో ఉండడం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడిపోవడం వలన ఇక ఆత్మకి ఉన్న స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుచుకున్నంత మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాత యమభటుల అనుమతితో పదకొండు రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, తనకి ఇష్టమైన అన్ని ప్రదేశాలను ఇష్టమైన వారిని తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఆత్మ పిల్లలపై మమకారం గలదై ఉంటే తన పిల్లలు ఉన్న గదిలోనే ఉంటూ వేలాడుతూ ఉంటుంది. పదకొండు రోజులు ముగిశాక తన కుటుంబానికి ప్రియమైన వారికి వీడ్కోలు చెప్పుకొని ఆత్మ ఇంకా తన దేహానితో ఉన్న సంబంధాలని బాంధవ్యాలని తెంచుకుని యమభటులతో కలిసి ఆత్మల లోకానికి ప్రయాణం కొనసాగిస్తోంది. అందుకే పదకొండు రోజులకి పిండం పెట్టే సాంప్రదాయం మన ఆచారంలో ఉంది. ఈ ప్రయాణంలో ఇటీవల మరణించిన వారి ఆత్మలు కూడా తారసపడుతూ ఉంటాయి. మరణం తర్వాత ఆత్మలు లోకానికి చేరుకోవడానికి పదమూడు రోజుల సమయం పడుతుంది. ఈ సమయానికి మరణించిన వారి రక్త సంబంధీకులు మరణించిన వారికి శ్రద్ధా కర్మలని శాస్త్రోక్తంగా నిర్వహించి పిండ ప్రదానం చేయగానే ఆ ఆత్మకి పితృలోకానికి వెళ్ళడానికి అనుమతి లభిస్తుంది. ఒకవేళ అలా చేయకపోతే ఆ ఆత్మ అక్కడే ఉండి ముందుకి వెనక్కి కదలలేక శ్రాద్ధ కర్మలు చేసే వరకు ఎంతో క్షోభను అనుభవిస్తోంది. గరుడ పురాణం ప్రకారం భక్తి శ్రద్ధలు ఉన్న వారిని మాత్రమే విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని వెళ్తారు. అలాంటి ఆత్మలు ప్రేతలోకానికి వెళ్ళవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పితృలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ వీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తారు. అంటే తిరిగి జన్మనెత్తే వరకు ఉంటారు. అంతేకాదు, గరుడ పురాణం ప్రకారం మరణించిన రోజు నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకి తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల యమదూతలు ఆత్మబలం పొందుతారు. వారు ముందుకు వెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, శక్తిని పొందుతారు. ఇలా జరగని కుటుంబం ఆత్మలు యమలోక ప్రయాణంలో వారి ఆత్మలు బంద బాధపడాల్సి వస్తుంది. దీని కారణంగా పూర్వీకులు, కుటుంబ సభ్యులు శపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. అందువలన కుటుంబం జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అకాల మరణం పొందిన వారి ఆత్మ ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అకాల మరణం అంటే ఆయుష్ తీరకుండానే మరణించడం అని అర్థం అన్నమాట. అంటే ఒక వ్యక్తి ఆయుష్ డెబ్బై సంవత్సరాలు అనుకుంటే అతను ఇరవై సంవత్సరాలకి ఆత్మహత్య చేసుకోవడమో, యాక్సిడెంట్ వల్ల మరణిస్తే ఇంకా అతని ఆయుష్ యాభై సంవత్సరాలు మిగిలిపోతుంది కదా. ప్రతి వ్యక్తి పుట్టినప్పుడు గత జన్మలో చేసిన పాపపుణ్యాలు కర్మ ఫలాన్ని ఈ జన్మలో కేటాయించిన ఆయుష్ ప్రమాణాలు తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుంది. అది పాపమైనా కావచ్చు, పుణ్యమైనా కావచ్చు. అకాల మరణం సంభవించి ఆ వ్యక్తి ఇరవై సంవత్సరాలకే మరణిస్తే మిగిలిన యాభై సంవత్సరాల కర్మఫలం పూర్తవకుండా అలా బాకీ ఉండిపోతుంది. దీంతో ఆత్మ లోకానికి వెళ్లకుండా తన ఆయుష్ తీరే వరకు కామలోకం అనే లోకంలో విహరిస్తూ ఉంటుంది. ఆయుష్ తీరకుండా మరణించిన వారి ఆత్మ భౌతిక లోకాన్ని ఎప్పట్లాగా చూడగలదు. కానీ తనకి శరీరం లేకపోవడంతో సూక్ష్మ రూపంలో ఉండిపోతుంది. ఇలా తన ఆయు ప్రమాణం తీరే వరకు తను బతికి ఉండగా తిరిగిన ప్రదేశాలు మనుషుల మధ్య తిరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి కోరికలు తీరకుండా మరణించిన ఆత్మ బలహీనంగా ఉన్న శరీరానికి చూసుకుని దానిలోకి ప్రవేశించి తాను తీర్చుకోవాలనుకున్న కోరికలు తీర్చుకుంటుంది. ఆయుష్ పూర్తవగానే సహజంగా మరణించిన వారి ఆత్మ ఎలాగైతే వెళ్తుందో అలా అకాల మరణం పొందిన వారి ఆత్మ కూడా ముందుకి కదులుతుంది. ఆత్మలోకం నుండి యమపురికి చేరే సమయంలో ఆత్మ సౌమ్యం, శరీ శౌరి, నాగేంద్ర బాణం లాంటి పదహారు నగరాల నుండి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రయాణించిన ఆత్మ నూట డెబ్బై ఒక్క రోజుకి యముడు సోదరుడైన విచిత్ర రాజు పరిపాలించే విచిత్ర భవనం అనే నగరానికి చేరుకుంటుంది. ఈ నగరానికి ఆనుకుని వైతరణి నది ఉంటుంది. నగరంలోకి ప్రవేశించాలంటే ఈ నదిని దాటుకునే ప్రవేశించాలి. ఈ నదిలో నీటికి బదులుగా చీము, నెత్తురు సలసలా మరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆత్మకి తాను ఈ జన్మలో చేసిన పాపాలను అనుభవించడానికి వీలుగా ఒక యాతన శరీరాన్ని ఇస్తారు. దీనికి సర్ప వాసన ఉంటాయి. దీనిని అగ్నిలో వేసిన నొప్పి తెలుస్తుంది, కానీ భస్మం కాదు. ఈ యాతన శరీరంలో జీవిని ప్రవేశపెట్టిన యమకింకరులు దక్షిణ ద్వారం గుండా యమపురికి చేరుస్తారు. యమదూతలు ఆత్మను యమలోకానికి తీసుకెళ్ళినప్పుడు వారి ఒక రోజులో సూక్ష్మ శరీరాన్ని పదహారు వేల కిలోమీటర్లు తీసుకెళ్తారు. అయితే ఈ క్రమంలో ఆత్మలను యమదూతలు అనేక చిత్రహింసలకు గురి చేస్తారు. తమ రూపాన్ని చూసి భయపడ్డా మధ్యలో ఆగిన వారి చేతిలోని ఆయుధాలతో దాడి చేసి తీసుకుపోతారు. అలాగే నరకంలో విధించే శిక్షల గురించి యమదూతలు కథలు కథలుగా చెప్తారు. దీంతో ఆత్మలు భయపడి తమను అక్కడికి తీసుకుపోవద్దని వేడుకుంటాయి. ఇలా చేస్తే కనిపించరు సరి సరికదా ఇంకాస్త కఠినంగా వ్యవహరిస్తారు. మొండిగా వ్యవహరించే ఆత్మలని యమదూతలు అతి కిరాతకంగా కొరడాతో కొట్టేస్తారు. అగ్నిలా మండుతున్న ఇసుకలో ఆత్మలు నడవలేక సొమ్మసిల్లి పడిపోతాయి. మళ్ళీ కాసేపటికి నడవడం మొదలుపెట్టిన వెంటనే మళ్ళీ కొరడాలతో కొట్టి హింసిస్తారు యమదూతలు. ఇలా జీవి మరణించినప్పటి నుండి ఇక్కడికి చేరుకోవడానికి సరిగ్గా మూడు వందల అరవై ఒక్క రోజుల సమయం పడుతుందట. అంటే ఆత్మ పన్నెండు నెలల్లో పదహారు నగరాలు నరకాలని దాటి యమలోకానికి చేరుకుంటుంది. మరణించిన తర్వాత మూడు వందల అరవై ఒక్క రోజు నుండి మూడు రోజుల పాటు సంవత్సరికాన్ని నిర్వహిస్తారు. దీంతో ఆ జీవికి భూమిపైన ఉన్న బంధాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. యమలోకంలో జీవి చేసిన పాపాలకి తగిన శిక్షలు విధిస్తారు. ఈ శిక్షాకాలం ఐదు నుండి నలభై సంవత్సరాల వరకు ఉంటుందట. గత జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించిన తర్వాత ఆత్మయాతన శరీరం నుండి బయటికి వచ్చి మరొక దేహంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక్కడే ఆత్మకి తన తల్లిదండ్రులు నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఎవరి గర్భంలోకి వెళ్లాలో ముందే నిర్ణయించుకున్న ఆత్మ పురుషుని ద్వారా స్త్రీ స్త్రీలలోకి ప్రవేశించి పిండంగా మారి తొమ్మిది నెలల పాటు చీకటి గుహలో బంధింపబడి తొమ్మిది నెలల తర్వాత తిరిగి భూమిపై అడుగుపెడుతుంది. మరో జన్మించిన శిశువుకి గత జన్మ జ్ఞాపకాలు నలభై రోజుల పాటు ఉంటాయట. అందువల్లే పుట్టిన బిడ్డ ఆ కారణంగా తనలో తాను నవ్వుకుంటూ ఏడుస్తూ ఉంటుందట. నలభై రోజుల తర్వాత గత జన్మకి సంబంధించిన అన్ని జ్ఞాపకాలు మర్చిపోతాం. అసలు నాకు గత జన్మ అంటూ ఒకటి ఉందా అన్నంతగా మర్చిపోతాం. చాలామంది అనుకుంటూ ఉంటారు నేను దురదృష్ట జాతకుడును, నాకు అదృష్టం లేదని. కానీ అసలు విషయం ఏంటంటే నీ జీవితం మొత్తం కూడా నువ్వు తయారు చేసుకున్నదే. మనం ఏదైతే ముందే జరగాలని నిర్ణయించుకుంటామో అదే జరుగుతుంది. తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు, శత్రువులు, భాగస్వామి అందరూ కూడా మన జీవితంలోకి ఎందుకు వస్తున్నారంటే వారు అలా రావాలని మీరే నిర్ణయించుకున్నారు కాబట్టి. అయితే హిందూ పురాణాల ప్రకారం పూర్వం యమునా నది తీరంలో అమృతుడు అనే వ్యక్తి నివసించేవాడు. కాగా ఒకానొక సందర్భంలో అతనికి చావు భయం పుట్టుకుంది. మృత్యువు ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఎలా తాను చనిపోతానని తెలుసుకుని అతడు భయపడేవాడు. ఈ విషయంలో దిగులు పోగొట్టుకోవడం కోసం యమధర్మరాజును ఉద్దేశించి తపస్సు చేసేవాడట. అతని తపస్సుకి మెచ్చి యమధర్మరాజు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటే అప్పుడు అతను తనకి అమరత్వం కావాలని యమరాజును కోరాడు. అయితే అది అసాధ్యమని, పుట్టిన ప్రతివాడు మరణించక తప్పదు, చనిపోయిన తిరిగి జన్మించక తప్పదు, చావు నుంచి ఎవరు తప్పించుకోలేరని యమధర్మరాజు అతనితో చెప్పాడు. దీంతో అమృతుడు అది సాధ్యం కాకపోతే మరణాన్ని ముందే తెలుసుకునే వరం ఇవ్వాలని కోరాడు. ఆ విషయం ముందే తెలిస్తే తన బాధలన్నీ మరొకరికి అప్పజెప్పాలనేది అతని ఆలోచన. దీనికి యమధర్మరాజు నేను ఆ విషయం చెప్పలేను, కానీ అది వచ్చే ముందు జరిగే సూచనలు చెప్తాను అని కొన్ని సూచనలు చెప్పి అదృశ్యమయ్యాడు. ఇది జరిగాక చాలా సంవత్సరాలు గడిచాయి. తన మరణానికి ముందే యముడు సందేశం పంపుతాడని అమృతుడు నమ్మకంతో ఉన్నాడు. అకాల మరణం సంభవిస్తుందని భయం లేకపోవడంతో పూజలు చేయడం మానేశాడు. విలాస జీవితానికి అలవాటు పడ్డాడు. మరణం గురించి ఏ శోక ఏ కోసాన ఎక్కడా చింతలేదు. ఆ తర్వాత ఈ విషయాన్ని అమృతుడు మర్చిపోయాడు. పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం, వారికి కూడా పెళ్లిళ్ళు అవ్వడం కాలక్రమంలో జరిగిపోయింది. అయితే ఓ రోజు అమృతుడికి యమధర్మరాజుతో జరిగిన సంభాషణ గుర్తుకొస్తుంది. కానీ ఆయన చెప్పిన సూచనలు ఏవీ కనిపించకపోవడంతో తనకి ఇంకా ఆయువు ఉందని అమృతుడు అనుకుంటాడు. కొంతకాలానికి అతని జుట్టు రంగు మారుతుంది. ఇప్పటివరకు యముడు నుంచి అమృతుడికి సందేశం ఏమీ రాలేదు. దీంతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు. మరికొద్ది సంవత్సరాలు గడిచాయి. అమృతుడికి ముసలితనం రావడంతో దంతాలు ఊడిపోయాయి. అయినా యముడి దగ్గర నుంచి ఎలాంటి సందేశం రాలేదు. కాదు కొద్ది కాలానికి అతని చావు మందగించింది. మరికొంతకాలం తర్వాత పక్షవాతం కారణంగా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి. ఇప్పుడు కూడా యముడి నుంచి అతనికి ఎలాంటి సందేశం అందలేదు. దీంతో అతడు యముడికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. అంతే, ఒకరోజు నిద్రలో ఉండగా ఆశ్చర్యకరంగా అతని ప్రాణాలు తీసుకుని పోవటానికి యమదూతలు కనిపించారు. యముడు మాట తప్పడంతో అతనికి కోపం వచ్చింది. కానీ విధిరాత ముందు తలవంచక తప్పదు కదా. యమదూతలు అతన్ని యమలోకం తీసుకెళ్లి యముడు ముందు నిలబెట్టారు. అతన్ని చూడగానే యముడు చిరునవ్వుతో పలకరించాడు. దీంతో అమృతుడికి చిర్రెత్తుకొచ్చింది. యమా, నీ మాట తప్పావు.
నీవు మాట తప్పావు. మరణానికి ముందే నాకు సూచనలు చేస్తానని మాటిచ్చావు, కానీ ఎలాంటి సూచనలు ఇవ్వలేదు. ఇది నీకు న్యాయమా అని ప్రశ్నించాడు. ఆ మృతుడి మాటలకి స్పందించిన యముడు, నీకు నేను ఒకటి కాదు నాలుగు సూచనలు చేసినప్పటికీ నువ్వు గ్రహించలేదని చెప్తాడు. ఆ సూచనలు ఏమిటి అని అమృతుడు యముడిని అడగ్గా దీనికి స్పందించిన యమధర్మరాజు అతనికి పంపిన నాలుగు సందేశాలను ఒకటి తర్వాత ఒకటి గుర్తు చేశారు. ఓ అమృతుడా, జుట్టు రంగు మారడం అనేది నేను పంపిన తొలి సందేశం. దీనిని నువ్వు నిర్లక్ష్యం చేశావు. పళ్ళు ఊడడం రెండోది, చూపు మందగించటం, మంచం మీద నుంచి లేవలేకపోవడం అనేవి మిగతా రెండు అన్నాడు. అమృతుడికి తమ ఆరోగ్యం సమయ విషయంలో చేసిన తప్పు తెలిసి వచ్చింది. నిజమే కదా, మరణం గురించి ముందుగానే యముడు మనందరికీ విధమైన సందేశాలు పంపుతూనే ఉన్నాడు. కానీ మనమే పట్టించుకోం. ఆత్మకి మరణం లేదు. మరణం అనేది అంతం కాదు, ఇది ఒక విడిది సమయం మాత్రమే. అయితే ఆత్మ మనుషుల శరీరంలో చేరే విషయం గురించి మాట్లాడడానికి ముందు ప్రతి ఒక్కరూ ఒక విషయం తెలుసుకోవాలి. అదేంటంటే ఆత్మ ఎప్పటికీ మరణించదు. ఇది కేవలం మోక్షానికి చేరుతుంది అంతే. మంచి పనులు చేసినప్పుడే ఆత్మ మోక్షానికి చేరుతుంది. అంటే ఆత్మ ఒక జాతి నుంచి మరొక జాతికి మారుతూ ఉంటుంది. జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు, మొక్కలు ఇలా ఒక్కో జా జీవితాన్ని అనుభవిస్తూ మంచి పనులు చేసిన దాన్ని బట్టి ఆత్మ మనుషుల శరీరం పొందగలుగుతుంది. అంటే ఎంత ఎక్కువ మంచి పనులు చేస్తే అంత త్వరగా గొప్ప జన్మ అయినా మనిషి జన్మ ఎత్తుతుందన్నమాట. అందుకే మనిషి జన్మ పొందడం పూర్వజన్మ సుకృతమని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే మనిషి జన్మ పొందడానికి ముందు ఆత్మ ఎన్ని కష్టాలు పడిందో తెలుసా? భగవద్గీత ప్రకారం మనం మనుషులం అంత తేలిగ్గా మానవ శరీరాన్ని పొందలేం. శ్రీకృష్ణుడి ప్రకారం మన ఆత్మ ఎనిమిది కోట్ల నలభై లక్షల జాతులు దాటుకుని మనుషుల శరీరానికి చేరుకుంటుందట. కొన్నిసార్లు మనుషులు బొద్దింకలు, పాములు, సాలెపురుగులు, చీమలు, సముద్రపు జీవులు, మరికొన్ని మనం ఊహించని విధంగా కూడా జన్మించవచ్చట. మనం కొన్ని ప్రాణాలని అసహ్యించుకుంటూ ఉంటాం కదా, దానికి కారణం గత జన్మలో మనం ఆ జాతిలో పుట్టడం వల్ల ఈ జన్మలో వాటిని అసహ్యించుకుంటామట. గతంలో అనేక మంచి పనులు చేయటం వల్లనే మనం మానవ శరీరం పొందగలుగుతాం. మనం పొందిన గొప్ప మానవ జన్మను ఒకవేళ దుర్వినియోగం చేసుకుంటే మళ్ళీ జంతువుల జాతిలోనే పుడతామట. మనమందరం అమరులం కాదని తెలుసు. అలాగే మనం ఏదో ఒక రోజు మరణిస్తామని కూడా తెలుసు. అయితే పునర్జన్మ అనేది ఉందని మీరు ఎంతవరకు నమ్ముతున్నారు? కామెంట్ చేసి చెప్పండి. చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.